వచ్చే ముందే చెప్పడం జరిగింది. పబ్లిక్తో ఉన్న కనెక్షన్ ఉన్న మంత్రి పోర్ట్ఫోలియో వస్తే బాగుంటుందని చెప్పి నేను ఎప్పుడు అనుకున్నాను. సో ఈ కార్మిక రంగంలో అన్ని లేబర్ యూనియన్స్, INTUC, AITUC, CPM, అన్ని ట్రేడ్ యూనియన్స్ కూడా టచ్లో ఉంటారు. సో ఇది ఒక అవకాశం అన్నమాట. మళ్ళీ ఒకసారి కార్మికులు వారికి చాలా సమస్యలు ఉన్నాయి. సో నాకు మంచి అవగాహన ఉంది ఈ సింగరేణి కార్మికులకు ఇంకా ఇతర కార్మికులకు రాష్ట్ర వ్యాప్తంగా వారికి ఏది మేలు చేయాలని. తర్వాత మన అందరికీ తెలిసే విషయం, రాహుల్ గాంధీ గారు వారు ఈ గిగ్ అని చెప్పి ఆయన చాలాసార్లు భారత్ జోడో యాత్రలో మాట్లాడడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ గిగ్ వర్కర్స్కి ఒక మంచి పాలసీ తీసుకురావాలి, వారికి అందరినీ ఆదుకునే అవసరం ఉన్నది. వీరు ఆదుకున్నప్పుడే కొన్ని హక్కులు వారికి వస్తాయి. లేకుంటే ఇప్పుడు గిగ్ వర్కర్స్కి నిజంగా చాలా తక్కువ హక్కులు ఉన్నాయి. సో దీని గురించి.